దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మీ అందరికీ మన రక్షకుడైన యేసు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము కూడా దేవుని మాటలను మనము విందాం, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. చిన్న ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరమ తండ్రి, పరలోకమందున్న మా దేవ, మా రక్షకుడైన యేసు నామములో ఈ సమయములో మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ సమయంలో మీ దాసునటువంటి నన్ను బలపరిచి మీ ప్రియ బిడ్డలతో మీరే మాట్లాడాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి ధ్యానం నిమిత్తమై సిద్ధపరచబడినటువంటి వాక్య భాగము కీర్తనల గ్రంథము నుండి ఇరవై మూడవ కీర్తన మొదటి రెండు చరణాలను మనం చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఇరవై మూడవ కీర్తన క్రైస్తవ సమాజానికి చాలా సుపరిచితమైనటువంటి కీర్తన. సండే స్కూల్ నుండి కూడా మనకి బాగా తెలిసినటువంటి కీర్తన ఈ ఇరవై మూడవ కీర్తన. ఈ కీర్తన నుండి ఈ సమయంలో ఒక చక్కటి ఆత్మీయ పాఠాన్ని మనము నేర్చుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఇరవై మూడవ కీర్తన వ్రాసినది దావీదు గారు. ఏమని అక్కడ రాస్తూ ఉన్నాడో మొదటి చరణములో మనము చూడగలిగితే, దేవునితో దావీదు గారు వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరు ఈ దావీదు? దావీదు మనముంటున్న ఇదే భూమి మీద క్రీస్తుకు పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితము జీవించినటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తి. యూదయా దేశములో బెత్లెహేము అనేటువంటి కుగ్రామములో జన్మించి ఒక గొర్రెల కాపరిగా సామాన్యుడిగా తన జీవితాన్ని ప్రారంభించినటువంటి దావీదు ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని పరిపాలించేటువంటి గొప్ప నాయకుడుగా, మకుటము లేని మహారాజుగా దావీదు గారిని దేవుడు తీర్చిదిద్దాడు. దావీదు గారిని ఇశ్రాయేలుల సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి దావీదును, గొర్రెలు కాచే దావీదును దేవుడు మహారాజును చేశాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు దావీదు గారు గొర్రెల కాపరి.
గొర్రెల కాపరిగా ఉన్నటువంటి తనను దేవుడు ఇశ్రాయేలును పరిపాలించేటువంటి గొప్ప రాజుగా నియమించాడు. ఆయన ఈ కీర్తన వ్రాస్తూ మొదటి చరణంలో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, యెహోవా నా కాపరి అంటూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నా గొర్రెలకు నేను కాపరిని. అయితే రాజునైనంత మాత్రాన I am the leader అని నేను ఉప్పొంగిపోవడం లేదు, గర్వించటం లేదు. అయితే ఇశ్రాయేలుల సర్వ సమాజాన్ని నడిపించడానికి పేరుకు మాత్రమే నేను రాజుగా ఉన్నాను. నన్ను ఈ ఇశ్రాయేలీలను నడిపిస్తున్న కాపరి ఒక ఆయన ఉన్నాడు. ఆయనే యెహోవా, ఆయనే దేవుడు, ఆయన నా కాపరి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ కింద భాగంలో ఆయన అంటాడు, నాకు లేమి కలుగదు అని. నా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నాడు. నా కాపరి అంటూ ఉన్నాడు. ఎవరైతే దేవుణ్ణి వ్యక్తిగత కాపరిగా, లీడర్గా కలిగి ఉంటారో వారికి వారి జీవితంలో లేమి అనేది ఉండదని కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయనను కాపరిగా కలిగి ఉన్నాను కనుక నా జీవితంలో లేమి అనేది లేదు. సమృద్ధి నా జీవితంలో ఉంది, సమాధానము నా జీవితంలో ఉంది, నెమ్మది నా జీవితంలో ఉంది. ఎందుకంటే నా దేవుని నేను కాపరిగా కలిగి ఉన్నాను. ఒకప్పుడు నేను కాపరిని కాదంటం లేదు, అయితే భూమి మీద నేను కాపరిని, పరలోకమందు నాకు అధికారి, నా కాపరి, నన్ను నడిపించువాడు ఆయన ఉన్నాడు. ఆయన ఉండగా నాకు లేమనేది కలగదు అని కీర్తనకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ నా మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో లేమి ఉందా? సమస్యలున్నాయా? సమాధానం లేదా? అలాగైతే ఈరోజే ఆ పరమ తండ్రిని కాపరిగా కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో కూడా సంతృప్తి, సమాధానము, నెమ్మది నీకు ఆయన అనుగ్రహిస్తాడు.